మీడియా ద్వారానే వాళ్ళకి హైప్ వస్తుంది. దయచేసి పనన్నా క్లియర్ గా చేయాలి, లేదా వాళ్ళు అందులోంచి తప్పుకోవాలి. తలుచుకోలేదు. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళాము. కనీసం 10 నిమిషాలు ఒక అమ్మాయిగా నేను ఆ మెటర్నిటీ వార్డులో ఉండలేకపోయాను. అక్కడ డెలివరీ అయిన తల్లులు ఎలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఫ్యామిలీస్ ఇక్కడ శానిటరీ వర్క్ చేయరు, శానిటేషన్ వర్క్ చేయరు, వేరే వాళ్ళకి ఇస్తే చేయనివ్వటం లేదు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ నేను ఫోన్ చేస్తే చెప్పింది అదే. ఏమన్నంటే వాళ్ళు ఎంత చండాలంగా ఉంచారో మీ అందరికి తెలుసు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. నేనైతే వాళ్ళని మార్చమని చెప్పాను. మార్చితే ధర్నాలకు ఎక్కుతారంట. పలాస మొత్తం నియోజకవర్గం ఇద్దరు ఫ్యామిలీస్ వల్ల ఇబ్బంది అవడానికి లేదండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ధర్నాలు చేస్తే మీ మీడియా ద్వారానే వాళ్ళకి హైప్ వస్తుంది. దయచేసి పనన్నా క్లియర్ గా చేయాలి, లేదా వాళ్ళు అందులోంచి తప్పుకోవాలి. తలుచుకోలేదు. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళాము. కనీసం 10 నిమిషాలు ఒక అమ్మాయిగా నేను ఆ మెటర్నిటీ వార్డులో ఉండలేకపోయాను. అక్కడ డెలివరీ అయిన తల్లులు ఎలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఫ్యామిలీస్ ఇక్కడ శానిటరీ వర్క్ చేయరు, శానిటేషన్ వర్క్ చేయరు, వేరే వాళ్ళకి ఇస్తే చేయనివ్వటం లేదు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ నేను ఫోన్ చేస్తే చెప్పింది అదే. ఏమన్నంటే వాళ్ళు ఎంత చండాలంగా ఉంచారో మీ అందరికి తెలుసు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. నేనైతే వాళ్ళని మార్చమని చెప్పాను. మార్చితే ధర్నాలకు ఎక్కుతారంట. పలాస మొత్తం నియోజకవర్గం ఇద్దరు ఫ్యామిలీస్ వల్ల ఇబ్బంది అవడానికి లేదండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ధర్నాలు చేస్తే మీ మీడియా ద్వారానే వాళ్ళకి హైప్ వస్తుంది. దయచేసి పనన్నా క్లియర్ గా చేయాలి, లేదా వాళ్ళు అందులోంచి తప్పుకోవాలి. తలుచుకోలేదు. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళాము. కనీసం 10 నిమిషాలు ఒక అమ్మాయిగా నేను ఆ మెటర్నిటీ వార్డులో ఉండలేకపోయాను. అక్కడ డెలివరీ అయిన తల్లులు ఎలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఫ్యామిలీస్ ఇక్కడ శానిటరీ వర్క్ చేయరు, శానిటేషన్ వర్క్ చేయరు, వేరే వాళ్ళకి ఇస్తే చేయనివ్వటం లేదు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ నేను ఫోన్ చేస్తే చెప్పింది అదే. ఏమన్నంటే వాళ్ళు ఎంత చండాలంగా ఉంచారో మీ అందరికి తెలుసు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. నేనైతే వాళ్ళని మార్చమని చెప్పాను. మార్చితే ధర్నాలకు ఎక్కుతారంట. పలాస మొత్తం నియోజకవర్గం ఇద్దరు ఫ్యామిలీస్ వల్ల ఇబ్బంది అవడానికి లేదండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ధర్నాలు చేస్తే మీ మీడియా ద్వారానే వాళ్ళకి హైప్ వస్తుంది. దయచేసి పనన్నా క్లియర్ గా చేయాలి, లేదా వాళ్ళు అందులోంచి తప్పుకోవాలి. తలుచుకోలేదు. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళాము. కనీసం 10 నిమిషాలు ఒక అమ్మాయిగా నేను ఆ మెటర్నిటీ వార్డులో ఉండలేకపోయాను. అక్కడ డెలివరీ అయిన తల్లులు ఎలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఫ్యామిలీస్ ఇక్కడ శానిటరీ వర్క్ చేయరు, శానిటేషన్ వర్క్ చేయరు, వేరే వాళ్ళకి ఇస్తే చేయనివ్వటం లేదు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ నేను ఫోన్ చేస్తే చెప్పింది అదే. ఏమన్నంటే వాళ్ళు ఎంత చండాలంగా ఉంచారో మీ అందరికి తెలుసు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. నేనైతే వాళ్ళని మార్చమని చెప్పాను. మార్చితే ధర్నాలకు ఎక్కుతారంట. పలాస మొత్తం నియోజకవర్గం ఇద్దరు ఫ్యామిలీస్ వల్ల ఇబ్బంది అవడానికి లేదండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ధర్నాలు చేస్తే మీ మీడియా ద్వారానే వాళ్ళకి హైప్ వస్తుంది. దయచేసి పనన్నా క్లియర్ గా చేయాలి, లేదా వాళ్ళు అందులోంచి తప్పుకోవాలి. తలుచుకోలేదు. మేము ఇప్పుడు లోపల.